హుజురాబాద్ బీజేపీలో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. బండి సంజయ్ వర్గం నియోజకవర్గంలో తమకు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదని, అధికారిక కార్యక్రమాలకు కూడా సమాచారం ఇవ్వడం లేదని కొంతకాలంగా స్థానిక నేతలు అసంతృప్తిలో ఉన్నారు. ఈ క్రమంలో ఇటీవల హుజురాబాద్లో జరిగిన సైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు పార్టీలో వర్గ విభేదాలను మరోసారి తెరపైకి తెచ్చాయి. మరోవైపు ఇదే విషయంలో తాడోపేడో తేల్చుకునేందుకు ఈటల వర్గీయులు ఆయనను కలిశారు. karimnagar జిల్లా హుజురాబాద్ నియోజకవర్గ బీజేపీలో వర్గ విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. హుజురాబాద్లో ఇటీవల జరిగిన సైకిళ్ల కార్యక్రమంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీలో వర్గాలు ఉండవని, వ్యక్తి కోసం పనిచేసే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రోత్సహించబోమని స్పష్టం చేశారు. బీజేపీకి తక్కువ ఓట్లు వచ్చేలా హుజురాబాద్లో కొందరు పనిచేశారని, వారికి టికెట్లు ఎలా ఇస్తామని ప్రశ్నించారు. బండి వ్యాఖ్యలు హుజురాబాద్ బీజేపీలో ప్రకంపనలు సృష్టించగా పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది.
నేను గతంలో చెప్పిన, నేను రాష్ట్ర అధ్యక్షుని ఉన్నప్పటి ఇప్పటివరకు కూడా భారతీయ జనతా పార్టీలో కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్తలు, పార్టీ కోసం పనిచేసే కార్యకర్తల వర్గం అంతా ఓన్లీ మోడీ వర్గం మాత్రమే. నేను మా ఇంటర్నల్ మీటింగ్లో కూడా చాలా సందర్భాలు చెప్పిన, బండి సంజయ్ వర్గం అని చెప్పి బండి సంజయ్ కోసం పనిచేస్తే కూడా దాన్ని క్షమించే ప్రసక్తే లేదు. వ్యక్తి కోసము గ్రూపులు కట్టే వారికి అది బండి సంజయ్ కోసం పనిచేసినా ఎవరి కోసమైనా పనిచేస్తే వాళ్ళకి టికెట్ ఎట్టి బస్సులో ఇయ్యం. వ్యక్తి కోసం పనిచేస్తే పార్టీలు ప్రోత్సాహం ఉండే ప్రసక్తి లేదు. నా కోసం పనిచేసినా ఉండదు. హుజూరాబాద్ నియోజకవర్గంలో, karimnagar పార్లమెంట్లో ఆ పద్ధతి పోయింది. ఇక్కడ లేని సమస్య ఇక్కడికి వస్తున్నది. బండి సంజయ్కి పార్టీకి హుజూరాబాద్లో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది పనిచేసారు. వాళ్ళ టికెట్ ఇవ్వమంటారా? అసలు నాకు వర్గాలు తెలియదు కదా, నాకు కార్యకర్తలు తెలుసు తప్ప ఎవరు ఎవరికో నాకేం తెలుస్తుంది అన్న. నాకు ఎవరు అసలు పనిచేస్తారు వాళ్ళ భవిష్యత్తు అవుట్. ఎందుకు ఇస్తాం టికెట్? ఎందుకు ఇస్తా? ఇప్పుడు నాకు సపోర్ట్ చేసి బండి సంజయ్ వర్గమే అని ఎవరు అన్నా కూడా టికెట్ ఇయ్య. మోడీ వర్గం అనాలే, పార్టీ కోసం పనిచేస్తాం అనాలి. ఇప్పటికైనా కొంచెం అటు ఇటు ఉంటే మీరు పార్టీ జెండా కింద రావాలి. నా కోసమే పనిచేసేవాళ్ళు కానీ ఇంకోరి కోసమే పనిచేసేవాళ్ళు కానీ పార్టీ జెండా కింద రండి. ఇలా మెజార్టీ మనం గెలవాలి, అన్ని పీఠాల్లో మనం కైవసం చేసుకోవాలి. ఎందుకంటే అభివృద్ధి చేసింది మనం. ఇవన్నీ బంద్ చేయాలి, ఎవ్వరు చేసినా బంద్ చేయాలి. దీన్ని ఎవ్వరు సహించరు.
మరోవైపు హుజురాబాద్ నియోజకవర్గంలో తమకు ప్రాధాన్యత ఇవ్వకుండా అవమానిస్తున్నారంటూ ఈటెల వర్గీయులు కొంతకాలంగా వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈటెల రాజేందర్ తమకు ఇచ్చే హామీపై భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవాలని సమావేశాల్లో తీర్మానించుకుని ఈటెల రాజేందర్ను కలిశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎంపీ ఈటెల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను శత్రువుతో కొట్లాడుతానని, కానీ కడుపులో కత్తులు పెట్టుకుని కౌగులించుకునే సంస్కృతి తమ రక్తంలో లేదన్నారు. ఇక్కడ జరిగే ప్రతి విషయాన్ని అధిష్టానానికి వివరించే ప్రయత్నం చేస్తామన్నారు.
రేపటి గెలుపుకు సంకేతం ఇచ్చే అడ్డా ఇలా శామీర్పేట అడ్డా. దాన్ని పట్టుకొని వాడెవడో వాడు సైకోనా, శాడిస్టా, వాడు మనిషా, పశువా, వాడు ఏ పార్టీలో ఉన్నాడు, వాడు ఎవరి అండతో ఆ ధైర్యం చేస్తున్నాడు, వాడిని ఎంచుకోవాలి, కానీ బీ కేర్ఫుల్ కొడుక, బీ కేర్ఫుల్.
మేము శత్రువుతో కొట్లాడతాం, శత్రువుతో కొట్లాడతాం, కానీ కడుపుల కత్తులు పెట్టుకొని కవలించుకునే సంస్కృతి మా రక్తం లేదు కొడుక, నా రక్తం లేదు. నేను అనుకుంటున్నా సంస్కారం ఉందని, సభ్యత ఉందని ఇట్లాంటి వాటిని అరికడతానని చెప్పి భావిస్తున్నా. అరికట్టకపోతే నష్టపోయేది ఎవరో అర్థం చేసుకోండి మీరు. నష్టం మాకు కాదు, మాకు ఏం తక్కువ ఉంది అసలు? మీరు ఎవరు అసలు? నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? ఉమ్మడి karimnagar జిల్లాలో నా అడుగులు పడని గ్రామాలు లేవు. ఉమ్మడి karimnagar జిల్లాలో నేను karimnagarలో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి 12 గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు. మీకు మా చరిత్ర తక్కువ తెలుసు కొడుకా, మీకు మీ చరిత్ర మీకు తక్కువ తెలుసు.
బండి సంజయ్, ఈటల రాజేందర్ మధ్య వర్గ విభేదాలు ఎక్కడికి దారి తీస్తాయో మరి. ఈ ఇద్దరి నాయకుల మధ్య సఖ్యత కల్పించేందుకు కేంద్రం ఏం చర్యలు తీసుకుంటుందో చూడాలి. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో త్వరగా ఈ వివాదాన్ని పరిష్కరించాల్సిన అవసరం ఉందని పలువురు భావిస్తున్నారు.